harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 76వ శ్లోకం, అంటే 9వ అధ్యాయం 32వ శ్లోకం. మాం హి పార్థ వ్యపాశ్రిత్య ఏపి స్యుః పాపయోనయః స్త్రియో వైశ్యాస్తదా శూద్రాః తేపి యాంతి పరాం గతిం. పరాంగతిం, నన్నే శరణు చొచ్చాలి, నా దగ్గరికే రావాలి. వారు ఎవరైనా సరే, నాస్తికుడైనా సరే, ఫైనల్గా అంతిమ క్షణాల్లో నన్నే తలుచుకుంటాడు. మాం హి పార్థ వ్యపాశ్రిత్య ఏపి స్యుః పాపయోనయ. పాపాలు ఎన్ని చేసినా సరే, పొరపాటున ఒక రాక్షసుడికి పుట్టిన వాడైనా, మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ హిరణ్యకశిపుడికి పుట్టిన ప్రహ్లాదుడే కదండి. ఎంతో పరమ భక్తుడు, భక్త ప్రహ్లాదుడు. అలాంటి భక్త ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడి గర్భాన పుట్టాడు. ఇలాంటి వాళ్ళు ఎదురీదాలండి, ప్రాక్టికల్గా ఎదురీదాలి. అందుకే స్త్రీయో వైశ్యాస్తదా శూద్రా, స్త్రీలు, వైశ్యులు, బ్రాహ్మణులు, శూద్రులు అందరూ మానవ పుట్టుక పుట్టారు కాబట్టి ప్రతిదానికి ఏటికి ఎదురీదాలి. నన్ను చేరడం అంటే తమాషానా, ఆషమాషినా? నేను ఎవరో చెప్పాను, మీకు మీరు జన్మించేలాగా చేశాను. శరీరంతో పుట్టిన మీరు నన్ను చేరాలి అంటే మీరు ఎన్ని సాక్రిఫైసెస్ చేయాలి? నేను కూడా ఇదే భూమి మీద బయలాజికల్గానే ఓ తల్లి గర్భానే జన్మించాను. జన్మించిన తర్వాత నేను చేసినవి, నాకు ఉన్న శక్తిని నేను సంపాదించుకొని నేను ఎన్నో చేసి చూపించాను. మీరు కూడా అలాగ చేస్తున్నారా? లేదే. అది లేదు కాబట్టి మీరు ఏటికి ఎదురీదాలి అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇప్పుడున్న జనరేషన్ చూడండి, ఎవరైనా అన్ఫార్చునేట్లీ తల్లిదండ్రులకి ఎంత వాల్యూ ఇస్తున్నారు? తల్లిదండ్రులు భయపడేలాగా తయారైపోయింది ఇప్పుడు ప్రపంచం. తప్పండి, ఇది పిల్లల్ని దూషించడం కూడా కాదండి. పేరెంట్స్ చిన్నప్పటి నుంచి సన్మార్గంలో పెంచితే, ఒక సుమతి శతకం అని ఈరోజు రేపు పిల్లలకి ఎవరికన్నా తెలుసా సుమతి శతకం అంటే ఏంటో తెలియదు. కృష్ణ అసలు శతకాలు అంటే ఏంటో తెలియని పరిస్థితుల్లో అలాంటి ప్రపంచంలో బతికేస్తున్నారు. ప్రతిదానికి టైం లేదు, టైం లేదు, టైం లేదు. చరవాణి, ఒక మొబైల్ ఫోన్ పట్టుకునేది, మాట్లాడుతూనే పోయేది, రోడ్ల మీద అడ్డంగా నడుస్తున్నారండి. ఇవన్నీ మనకి సంస్కృతి, సాంప్రదాయము, అలాగే ఎథికల్ వాల్యూస్. అసలు నేను చేస్తున్నది కరెక్టా కాదా అని ఒక మనిషి అనుకుంటే కరెక్షన్ ఇచ్చేస్తున్నాడు భగవంతుడు. మీరు కరెక్టా కాదా అనే ఆలోచనే తీసుకురావట్లేదు, అన్నీ తప్పులే చేస్తున్నారు.
తప్పులు చేసేసి అయ్యో తప్పు అయిపోయింది నేను ఏం చెయ్యాలి అంటే చేసిన తప్పుకి క్షమాభిక్ష ఉండదు కదా. కృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారు, శాస్త్రంలో ఏం చెప్పారో జ్యుడిషియరీ కానీ గవర్నమెంట్స్ కానీ అవే అవలంబిస్తున్నాయి. క్షమాభిక్ష అనేది ఒకేసారి లైఫ్లో ఒకేసారి జరుగుతుంది. దాన్ని కూడా చేజిక్కించుకోకుండా నేను చేసిందే కరెక్టు అని విర్రవీగితే ఏం జరుగుతుందో అందరికీ తెలుస్తుంది కదా. మాం హి పార్థ వ్యపాశ్రిత్య ఏపి స్యుః పాపయోనయః స్త్రియో వైశ్యాస్తదా శూద్రాః తేపి యాంతి పరాంగతిం. harekrishna.